Godavari నదికి పదేళ్ల పాలనలో పునర్వైభవం తెచ్చిన ఘనత బీఆర్ఎస్ పార్టీదేనని ఎమ్మెల్సీ కవిత అన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సంకల్పం కాళేశ్వరం ప్రాజెక్ట్ అని, ఆ కల సాకారంతో తెలంగాణ పల్లెలకు హైదరాబాద్కి సాగు త్రాగు నీరు అందిందని చెప్పక తప్పదని అన్నారు. పంట పొలాలకు ప్రభుత్వం గోదావరి జలాలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ చేపట్టిన పాదయాత్ర సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్కు చేరుకుంది. పాదయాత్రకు ఎమ్మెల్సీ కవిత సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ ఎన్నికల కుట్రలో భాగంగా మేడిగడ్డ బ్యారేజ్ దెబ్బతిందని, ఇందుకోసం కాంగ్రెస్ బీజేపీ పార్టీలు కుట్ర పన్నాయని ఆరోపించారు. ఆ వెంటనే పరిశీలనకు వచ్చిన కేంద్ర ప్రభుత్వ జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్లు ఎస్ఎల్బీసీ ప్రమాదం జరిగితే ఎందుకు రాలేదని ప్రశ్నించారు. దీని వెనుక ఉన్న కుట్రను మనం అర్థం చేసుకోవాలన్నారు. కాళేశ్వరం నీళ్లు తెలంగాణకు ప్రజలకు రాకుండా చేస్తున్నారని, ఎన్నికలు పూర్తయ్యాక కూడా కాంగ్రెస్ నేతలు రాష్ట్రంలోని పంట పొలాలు ఎండబెట్టడం వెనుక ఉన్న కుట్రను ప్రజలు గ్రహించాలన్నారు. గలగల పారుతుంది గోదారి, మన బ్రతుకు ఎడారి అని పాటలు పాడుకున్నామని, అలాంటి బాధల నుండి మన భూముల్ని గోదావరి జలాలతో సస్యశ్యామలం చేసుకున్నామని ఆమె పేర్కొన్నారు.
అంటే ఏదేమన్నా కానీ మా రాజకీయం మాకు కావాలి. లక్షలాది ఎకరాలు ఇవాళ ఎండుతున్నా కూడా సిగ్గు లేకుండా చూసుకుంటూ కూర్చుంటున్నారు తప్పితే రైతుల కష్టాలు పడతలేవు. మరి ఆ ప్రభుత్వం కన్ను తెరిపియాలని చెప్పి ఇవాళ రామల రామగుండం నుంచి రగుల జెండా ఎత్తుకొని వచ్చినటువంటి మీకు అందరికీ కూడా మళ్ళొకసారి పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నా. నిండాల్సినటువంటి చెరువులన్నీ కూడా ఎండినటువంటి పరిస్థితి. దేవాదుల అనేది అంతకుముందు ఉట్టి ఒక మైల్ రాయిలాగా ఒక శిలాఫలకం లాగా ఉండే. కేసీఆర్ గారు వచ్చినాక దానికి తుపాకుల గూడెం దగ్గర సమ్మక్క సారక్క బ్యారేజ్ కట్టినాక దానికి కనీసం ఒక స్టోరేజ్ అంటూ వచ్చింది. ఇవాళ నిన్న ఇద్దరు మంత్రులు పోయిన అక్కడికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పోయి కట్టుకవుతుందామని చూసారు, పనిచేస్తలేదట. అంటే అది కూడా తెలియకుండా మంత్రులు ఇరిగేషన్ శాఖ మంత్రి అక్కడ పోయింది. కేవలం ఒక ఆరు కోట్ల రూపాయలు అయితే ఆ మోటార్ రిపేర్ అవుతుంది, లక్ష ఎకరాలకు పంట వస్తుంది. కానీ అది ఇవ్వకుండా ఇవాళ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కుట్రలన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి. ఆనాడు కాంగ్రెస్ మీదనే పిడికిలెత్తి పోరాటం చేస్తే తెలంగాణ వచ్చింది. ఇవాళ అదే కాంగ్రెస్ మీద పిడికిలెత్తి పోరాటం చేస్తే గోదావరి నీళ్లు తప్పకుండా మన పొలాలకు వస్తాయనే విశ్వాసం నాకుంది. ఆ విశ్వాసంతో మీరు బయలుదేరిండ్రు. మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ.